Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. వాటన్నిటికి సంబంధించి వన్ బై వన్ వీడియోలు అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌజండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జనవరి మంత్కు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ అనేది తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మనం టాప్ హండ్రెడ్ బిట్స్ అయితే అందిస్తున్నాం. ఇప్పటికే మనం ఫిఫ్టీ బిట్స్ అయితే అప్లోడ్ చేస్తాం. మరొక ఫిఫ్టీ బిట్స్ కూడా మనం ఏవైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్న బిట్స్ కూడా with in one or two డేస్లో వాటిని అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఇలా ప్రతి మంత్కి సంబంధించి మనం ఫార్టీ నైన్ రూపీస్తో టెస్ట్ సిరీస్ అయితే ఇస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. మీరు జనవరి మంత్కి కనుక తీసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్ సంబంధించి టాప్ త్రీ హండ్రెడ్ బిట్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ని అయితే ఉచితంగా అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా ఎస్జిటికి సంబంధించినటువంటి డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి కోర్సు కూడా మనకు టెస్ట్ సిరీస్ కోర్సు కూడా అందుబాటులో ఉంది. ఇంకా వాటితో పాటుగా మనకు జన్ జనరల్ ఇంగ్లీష్ కావచ్చు and T G P S C group two group త్రీకి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేటువంటిది కూడా మనం చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. జస్ట్ టూ నైంటీ నైన్ రూపీస్కే మనం దీన్ని అయితే అందించడం జరుగుతుంది. సో దీనిలో మీకు మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అయితే అందిస్తున్నాం. అన్ని క్లాసెస్ అయితే ప్రజెంట్ మన యాప్లో ఉన్నాయి. ఇక్కడ ఫ్రీ సెషన్ కూడా ఇచ్చాం. ఒకసారి మీరు ఫ్రీ సెషన్ క్లాసెస్ విన్న తర్వాత నచ్చితే దీనికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్ వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మార్చ్లో గ్రూప్స్ ఫలితాలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇప్పటికే గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనాన్ని పూర్తి చేసిన commission one is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా, ఒక్కో పోస్టుకు ముప్పై ఎనిమిది మంది పోటీ అంటే ఇక్కడ మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీల భర్తీకి Telangana public service commission T G P S C ఇప్పటి వరకు నిర్వహించినటువంటి అన్ని ఎంపిక పరీక్షల ఫలితాలను మార్చి ముప్పై ఒకటి నాటికి ప్రకటించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తుందంటే ఇక్కడ మనం చూడవచ్చు. ప్రధానంగా గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాల ప్రకటనకు అడ్డంకిగా ఉన్నటువంటి న్యాయపరమైనటువంటి చిక్కులు తొలగిపోవడంతో ఫలితాల ప్రకటనకు సంబంధించి ప్రక్రియను కమిషన్ కమిషన్ యొక్క అధికారులు వేగవంతం చేసినట్లు విశ్వసనీయ వర్గాల విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే రీసెంట్గా మనకు ఏదైతే జీవో ట్వంటీ నైన్ పై దాఖలైనటువంటి రెండు పిటిషన్లు సుప్రీంకోర్టు ఇటీవల కొట్టివేస్తూ తీర్పులు వెలువరించింది. సో మార్చి మొదటి వారంలో గ్రూప్ వన్ జనరల్ ర్యాంకింగ్ ఇచ్చిన తర్వాత రిజర్వేషన్లు కావచ్చు, పోస్టుల ఆప్షన్స్ వంటి ప్రక్రియను పూర్తి చేసి తుది ఫలితాలు మార్చి చివరి నాటికి ఇచ్చేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్ వన్తో పాటే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలు కూడా మార్చి నెల చివరి నాటికి ఇవ్వన్నట్లు పట్టుదలతో కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం ఉన్నట్లు చెప్తున్నారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మార్చి నెలాఖరుకు తమ వద్ద పెండింగ్లో ఉన్నటువంటి అన్ని అన్ని పరీక్షల ఫలితాలను ప్రకటించి ఏప్రిల్లో కొత్త జాబ్ క్యాలెండర్ ప్రకటించేందుకు కమిషన్ సన్నాహాలు చేస్తుందని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. జాబ్ క్యాలెండర్ మనకి ఏప్రిల్లో ప్రకటించి మనకు మే నుంచి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కాబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ దీనికి సంబంధించి చాలాసార్లు న్యూస్ చూసాం. TGPSC చైర్మన్ కూడా మనకు ఏప్రిల్లో దీనికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ ప్రకటించి మే నుంచి వరుసగా నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పి చెప్పారు. అండ్ మార్చి వరకు అన్ని ఫలితాలు ఇవ్వడమే లక్ష్యంగా కమిషన్ పనిచేస్తుందని చెప్పేసి ఇచ్చారు. ఏప్రిల్ తర్వాతనే మనకు ఈ కొత్త నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి అంటే కొత్త నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉంటుందని కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం ఇప్పటికే ప్రకటించినటువంటి సంగతి తెలిసింది. సో గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి ప్రధాన పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనాన్ని పూర్తి చేయగా అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితాలు రూపొందించేందుకు కసరత్తు కసరత్తుకు శ్రీకారం చుట్టినట్టు సమాచారం. గ్రూప్ వన్ ఫలితాలు వెల్లడించిన అనంతరం అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెరిఫికేషన్ జరగనుంది. గ్రూప్ వన్లో ఒక్కో ఉద్యోగానికి ముప్పై ఎనిమిది మంది పోటీ పడుతున్నారని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు ఈ పోస్టుల నియామకం పూర్తయ్యాకనే మనకు గ్రూప్ టూ కావచ్చు, ఆ తర్వాత గ్రూప్ త్రీ పరీక్షల ఫలితాలు వెల్లడించే అవకాశం ఉంది. తద్వారా ఆయా పోస్టుల్లో ఈ బ్యాక్లాగ్ లేకుండా అర్హులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఉద్దేశంతో కమిషన్ ఉందని చెప్పేసి ఇక్కడ మనకు మొత్తం మార్చి థర్టీ ఫస్ట్ నాటికి గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, అదేవిధంగా గ్రూప్ త్రీకి సంబంధించిన ఫలితాలు రిలీజ్ చేయడానికి కమిషన్ సిద్ధంగా ఉందని చెప్పేసి అది ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత మనకి ఏప్రిల్లో ఈ జాబ్ క్యాలెండర్ అనేది ప్రకటించి మే నుంచి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతాయి. ఆ టైం వరకు మనకు పంచాయతీ ఎలక్షన్స్ కూడా మనకు మార్చ్లో కంప్లీట్ కాబోతున్నాయి కనుక మ్యాక్సిమం మనకు ఏప్రిల్లో దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ వస్తుంది. మే నుంచి నోటిఫికేషన్స్ వస్తాయి కనుక సీరియస్గా మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా జనవరి నుంచి మీరు కరెంట్ అఫైర్స్ అనేది ఎక్కువ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. రాబోయేటువంటి అన్ని పోటీ పరీక్షలకు మీకు వన్ ఇయర్ పాటు మనకి ఇదే ఇయర్లో ఎగ్జామ్ జరిగేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక ఈ two thousand twenty five current affairs అనేది చాలా ఇంపార్టెంట్ మీకు. సో కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా మీరు ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. మనం కరెంట్ అఫైర్స్ సంబంధించి జనవరి మంత్ సంబంధించి ఇప్పటికే మూడు వీడియోస్ అప్లోడ్ చేసాం, వాటిని ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే సివిల్ సర్వీసెస్ పరీక్ష దరఖాస్తు గడువు పొడిగింపట్టుకు చూడవచ్చు. సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్షకు దరఖాస్తు చేసుకునేటువంటి గడువును మనకు యూపీఎస్సీ నెల పద్దెనిమిది వరకు అయితే పొడిగించింది. తొలుతగా పదకొండున సాయంత్రం ఆరు గంటల వరకు ఉండగా దానిని తాజాగా పొడిగించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మీరు ఈ నెల పద్దెనిమిది వరకు ఎవరైనా యూపీఎస్సీ ప్రిలిమ్స్కి అప్లై చేసుకోవాలనుకుంటే దీనికి సంబంధించిన డేట్ అయితే యూపీఎస్సీ పొడిగించింది, అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే పల్లె పోరుకు సిద్ధం అంటూ చూడవచ్చు. పంచాయతీ ఎన్నికలకు అధికార యంత్రాంగం సన్నద్ధం. ఎన్నికలు ఎప్పుడొచ్చినా సజావుగా నిర్వహించేలా కసరత్తు, బ్యాలెట్ బాక్సుల పత్రాలు పత్రాలు సమకూర్చుకునే పనిలో నిమగ్నం, పోలింగ్ కేంద్రాలు, సిబ్బంది ఎంపిక, శిక్షణపై దృష్టి, జిల్లాలకు చేరినటువంటి ఎన్నికల గుర్తులు, సర్పంచ్కి ముప్పై, వార్డు సభ్యులకు ఇరవై, రాష్ట్రంలో పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పంచాయతీలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు మ్యాక్సిమం ఈ నెల ఫిఫ్టీన్త్ తర్వాత దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇదే న్యూస్ ఇక్కడ మనకు మరొక పేపర్లో కూడా రావడం జరిగింది. రెండు రోజుల్లో బీసీ డెడికేటెడ్ రిపోర్టు ప్రభుత్వానికి సమర్పించేందుకు సిద్ధమైన కమిషన్, వారం రోజుల్లో రిజర్వేషన్లు ఫైనల్, అపాయింట్మెంట్ కోసం సర్కారు సర్కారుకు రిక్వెస్ట్, అందిన వెంటనే కోర్టుకు నివేదిక, పదిహేను తర్వాత స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ అంటూ కూడా దిశ న్యూస్ పేపర్లో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. టెన్త్ అర్హతతో పదకొండు పదకొండు వందల ఇరవై నాలుగు ఉద్యోగాలకు సంబంధించి మనకు సిఐఎస్ఎఫ్లో సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ నుంచి మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మీకు మార్చి నాలుగు వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంది. దీనిలో మనకు constable driver, driver cum pump operator పోస్టులు అయితే ఉన్నాయి. టెన్త్ పాస్ అయి డ్రైవింగ్ లైసెన్స్ ఉండి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడేళ్ల మధ్య వయసు ఉన్నవారు అర్హులు. ఫిజికల్ టెస్ట్ అదేవిధంగా రాత పరీక్ష ఆధారంగా ఎంపిక ప్రక్రియ అనేది ఉంటుందంట. ట్వంటీ వన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ శాలరీ అయితే ఉంది. మీరు వెబ్సైట్కి వెళ్ళినా కూడా దీనికి సంబంధించి నేను ఆల్రెడీ చెక్ చేశాను. మీరు అఫీషియల్ వెబ్సైట్లో ఈ పీడిఎఫ్ కూడా ఉంది. మీకు ఇక్కడ పీడిఎఫ్ కూడా చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది మనకు దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. రెండు రకాల పోస్టులు ఉన్నాయి. ఒకటి కానిస్టేబుల్ డ్రైవర్, అదేవిధంగా ఇంకోటి కానిస్టేబుల్ డ్రైవర్ కమ్ పంప్ ఆపరేటర్కి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. ఇవన్నీ మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేస్తున్నారు, అంటే గవర్నమెంట్ జాబ్స్ అన్నమాట. ఇండియన్ సిటిజన్ ఎవరైనా వీటికి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ ఆధారంగా మీరు వీటికి అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించినటువంటి అదర్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఏజ్ క్రైటీరియా కావచ్చు, ఇంకా వీటన్నిటికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ కూడా దీనిలో అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మీరు ఈ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని చూడండి. నేను పీడిఎఫ్ లింక్ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే దీనికి అప్లై చేసుకోండి. కానీ నెక్స్ట్ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ జనరల్ స్టడీస్ భౌతిక శాస్త్రానికి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు రీసెంట్ వన్ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ యొక్క ప్రశ్నలు ఇచ్చారు. చాలా బాగున్నాయి ప్రశ్నలు. ఒకసారి వీటిని మీరు అటెంప్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా వాటితో పాటుగా బయాలజీకి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ కూడా ఇచ్చారు. వీటన్నిటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఈరోజు. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక దృష్టిలో అయితే ఢిల్లీ కోటపై కాషాయ జెండా అంటూ చూడవచ్చు. ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీలో అధికారంలోకి భాజపా, అసెంబ్లీ ఎన్నికల్లో నలభై ఎనిమిది స్థానాలతో ఘన విజయం అంటూ చూడవచ్చు. ఇరవై రెండుతో సరిపెట్టుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పేసి ఇచ్చారు. కేజ్రీవాల్ కేజ్రీవాల్ సహా ప్రముఖులు పరాజయం, అతి కష్టం మీద గట్టెక్కినటువంటి సీఎం అతిషి అంటే ఇక్కడ చూడవచ్చు. ఉనికిని కోల్పోయిన కాంగ్రెస్ మూడోసారి సున్నా. సో కేజ్రీని ఓడించినటువంటి పర్వేష్ వర్మే నూతన ఎంపీ అని చెప్పి సీఎం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం మన కరెంట్ అఫైర్స్ పరంగా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మొత్తం ఇక్కడ సీట్ల సంఖ్య ఎంత, ఇక్కడ మొత్తం ఉన్నటువంటి సీట్ల సంఖ్య వచ్చేసి డెబ్బై స్థానాలు అనేటువంటి ఇక్కడ ఉంటాయి. సో ఈ డెబ్బై స్థానాల్లో మనకు నలభై ఎనిమిది బీజేపీ గెలిచింది, గుర్తుంచుకోండి. ఇరవై రెండు ఆమ్ ఆద్మీ పార్టీ గెలవడం జరిగింది అనమాట. సో ఇక్కడ ఇరవై ఏడేళ్ల తర్వాత అక్కడ బీజేపీ ఢిల్లీలో అధికార పార్టీగా అయితే ఇప్పుడు గెలవడం జరిగింది అనమాట. ఇది గుర్తుంచుకో. ఇరవై ఏడేళ్ల తర్వాత మనకు బీజేపీ ఢిల్లీ పీఠాన్ని అయితే దక్కించుకుంది. ఇది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ఇంకా అదే కాకుండా మనం పాలిటీ పరంగా ఢిల్లీ అనేటువంటి ఒక కేంద్రపాలిత ప్రాంతం అయినప్పటికీ అక్కడ అసెంబ్లీ స్థానాలు అనేటువంటి ఉంటాయి. సో ఇది మనకు ఢిల్లీకి సంబంధించిన ప్రత్యేక హోదా అనేది మనకు అరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ హోదా అనేది ఇచ్చారు. అప్పుడు మనకి ఏదైతే బాలకృష్ణన్ కమిషన్ సిఫార్సు ఆధారంగా అరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ అనేటువంటిది రావడం జరిగింది. సో ఢిల్లీ యొక్క ప్రత్యేక అధికారం గురించి తెలిపే article two thirty nine A అనేటువంటి తెలుపుతుంది. సో ఇట్లా మనం కంప్లీట్గా ఇంకా ఢిల్లీకి సంబంధించినటువంటి ఏదైతే పాలిటీ పరంగా కంటెంట్ ఉంటుందో దాన్ని ఒకసారి మీరు చూడండి. ఇక్కడ ఈ సంఖ్యను మీరు గుర్తుంచుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇక్కడ ఉన్న సీట్లు ఎవరికి ఎన్ని వచ్చాయి అనేటువంటిది కూడా ఇంపార్టెంట్.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే పాంబన్ టూ పాయింట్ ఓ అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రారంభానికి సిద్ధమైనటువంటి కొత్త వంతెన, నిలువున పైకి లేచి లేచే వంతెన, దేశంలో మరో ఇంజనీరింగ్ అద్భుతం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే దేశంలో మరో ఇంజనీరింగ్ అద్భుతం ప్రారంభానికి సిద్ధమైంది. సముద్రంలో నిర్మించినటువంటి తొలి వర్టికల్ లిఫ్ట్ నిలువున పైకి లేచే వంతెన త్వరలో అందుబాటులోకి రానుంది. సో భారీ పడవలు వెళ్ళడానికి వంతెనలో డెబ్బై మూడు మీటర్ల పొడవు, అదేవిధంగా ఆరు వందల అరవై టన్నుల బరువు ఉన్న ఒక ఒక భాగం అమాంతం పదిహేను మీటర్ల ఎత్తుకు లేవటం దీని యొక్క ప్రత్యేకత అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం ఇమేజ్లో చూడవచ్చు అనమాట. ఇది ఇట్లా లేస్తుంది, ఏమైనా పెద్ద ఓడ వచ్చినప్పుడు ఇది లేసేసి సో దీని నుంచి ఓడలు వెళ్ళిపోవడానికి అట్లా ఆ రకంగా ఇది నిర్మించారనమాట. సో ఇది కొత్తగా నిర్మించింది అనమాట. అంతకుముందు ఇది పాతది, దానికి ఇది పాతది, దానికి ప్యారలల్గా కొత్తది నిర్మించారంట. ఇక్కడ చూసినట్లయితే తమిళనాడులో తమిళనాడులోని మండపం నుంచి రామేశ్వరం రామేశ్వరం ద్వీపాన్ని కలుపుతూ ఆధునిక హంగులతో నిర్మించారు. నూట పదకొండు సంవత్సరాల క్రితం ఇక్కడ నిర్మించినటువంటి పాత వంతెన కాలం తీరిపోవడంతో దాని పక్కనే ఈ కొత్త వంతెన నిర్మించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మన ఇమేజ్లో చూడవచ్చు. సో త్వరలో ప్రధాన ప్రధాని నరేంద్ర మోడీ గారు దీన్ని జాతికి అంకితం చేయనున్నారు. వంతెనపై ట్రయల్ రన్ శనివారం విజయవంతంగా పూర్తి చేశారంట నిన్న. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే వంతెన యొక్క నిర్మాణం యొక్క వ్యయం చూసినట్లయితే ఐదు వందల నలభై కోట్లు అని చెప్పేసి చెప్తున్నారు. పొడవు వచ్చేసి two point one zero kilometre, ఇది గుర్తుంచుకోవాలి, రెండు పాయింట్ ఒకటి సున్నా కిలోమీటర్స్. ఇక పిల్లర్లతో కూడినటువంటి మొత్తం సంఖ్య కనుక చూసినట్లయితే మూడు వందల ముప్పై మూడు అంట ఇది. అండ్ అదేవిధంగా సముద్ర గర్భంలో సగటున ముప్పై ఎనిమిది మీటర్ల లోతు వరకు ఈ పిల్లర్లు వేశారంట. వీటి కోసం వాడినటువంటి స్టెయిన్లెస్ స్టీల్ వచ్చేసి వాటి యొక్క ఇక్కడ ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు అని చెప్పేసి మెట్రిక్ టన్నులు స్టెయిన్లెస్ స్టీల్ యూజ్ చేశారంట. అండ్ స్ట్రా ఇది స్ట్రక్చరల్ స్టీల్ స్టీల్ వచ్చేసి నాలుగు నాలుగు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు యూజ్ చేశారని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ పొడవు గుర్తుంచుకొని దీని యొక్క వ్యయం గుర్తుంచుకోండి, ఇది అడగడానికి మనకు ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఏదైతే మనకు నిలువునా లేచేటువంటి పైకి లేచేటువంటి వంతెన అని చెప్తున్నారు కదా, ఇది మనకు దేశంలోనే ఒక ఇంజనీరింగ్ అద్భుతం అని చెప్పి చెప్తున్నారు. అది గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఫోర్బ్స్ జాబితాలో బాంజు వ్యవస్థాపకుడు అని వ్యవస్థాపకుడు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఎడ్యుటెక్ అంకురం బాంజు వ్యవస్థాపకుడు C E O Neelakantha Bhanu Forbes thirty under thirty two thousand twenty five జాబితాలో స్థానం సంపాదించాడంట. రెండు వేల ఇరవై రెండు ఆసియా జాబితాలోను ఈయనకు పేరు లభి ఈయన పేరు ఉన్నట్లే ఇక్కడ చూడవచ్చు. విద్యార్థులకు గణితం సులభంగా అర్థమయ్యేలా బోధించడం ఈ అంకురం యొక్క ప్రత్యేకత. సంస్థ వ్యవస్థాపకులు దేవులపల్లి లక్ష్మి ప్రచోతన్ అండ్ అల్లూరి ఉదయ్ కిరణ్ అండ్ జొన్నలగడ్డ జొన్నలగడ్డ సాయి కృష్ణ కాంతులు ఫోర్బ్స్ జాబితాలో ఉన్నారు. సో గత ఏడాది సిరీస్ బి ఫండింగ్లో భాగంగా నూట నలభై కోట్ల వరకు నిధులను ఇది ఇది సమీకరించిందట. ఈయన పేరు గుర్తుంచుకోండి, నీలకంఠ భాను అనేది గుర్తుంచుకోండి. ఇది ఒకసారి మనకు అడిగాడు ఈ ఫోర్బ్స్ థర్టీ అండర్ అంటే Forbes thirty under thirty two thousand twenty five అంటే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ సంబంధించి ఒకసారి క్వశ్చన్ అడిగిన సందర్భం ఉంది కనుక గుర్తుంచుకోండి. రెండేళ్ల తర్వాత లెబనాన్లో పూర్తి స్థాయి ప్రభుత్వం ఏర్పాటు అంటే ఇక్కడ చూడవచ్చు. సో యుద్ధంతో కాకావికలమైనటువంటి లెబనాన్లో రెండేళ్ల తర్వాత పూర్తి స్థాయి ప్రభుత్వం ఏర్పడిందంట. ఆపద్ధర్మ ప్రభుత్వం వైదొలిగేందుకు అనుమతించి కొత్త ప్రభుత్వం ఏర్పాటు ఆదేశాలపై సంతకం చేసినట్లు లెబనాన్ అధ్యక్షుడు జోసెఫ్ ఆన్ ప్రకటించారు. సో కొత్త ప్రధానమంత్రి నవాఫ్ సలాం శనివారం ఇరవై నాలుగు మంది మంత్రులతో ఈ క్యాబినెట్ ప్రకటించారంట. అంటే ఇప్పుడు ఇక్కడ కొత్త అధ్యక్షుడు అని చెప్పేసి అడగవచ్చు, లెబనాన్ కొత్త అధ్యక్షుడు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నవాఫ్ సలాం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇవి మనకి ఏంటంటే అధ్యక్షులకు సంబంధించి అడుగుతున్నాడు కనుక అవి మనకు గుర్తుండాలి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అనేటువంటి చాలా తక్కువ ప్రైస్కే మనం అందిస్తున్నాం. గ్రూప్ టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంకా అదర్ టెస్ట్ సిరీస్లు కావచ్చు, ఇంకా వీడియో కోర్సెస్ ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కూడా చాలా తక్కువ ప్రైస్కే మనం ఇక్కడ అందించడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా దీన్ని ఇప్పుడే తీసుకున్నటువంటి ప్రయత్నం ప్రయత్నం చేయండి. వన్ నైంటీ నైన్ ఉన్నటువంటి కోర్సును మనం ఇప్పుడు జస్ట్ దీన్ని సార్ వన్ నైంటీ నైన్కి పీసీ కావచ్చు అండ్ ఎస్ఐకి సంబంధించి కావచ్చు అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన కోర్సులు అయితే అందిస్తున్నాం. ఫ్రెండ్స్, దాంతోపాటుగా మనం కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నాం. మనం జనవరి మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అయితే ఇక్కడ అప్లోడ్ చేస్తాం. మీరు ప్లేలిస్ట్కి వచ్చి చూసినట్లయితే రెండు వేల ఇరవై ఇరవై ఐదు కరెంట్ అఫైర్స్ అని చెప్పేసి ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. దీనిలో మనం నిన్న తెలంగాణకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. మీరు రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ ఫాలో కండి, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్స్లో కరెంట్ అఫైర్స్ నుంచి దాదాపుగా ట్వంటీ నుంచి థర్టీ క్వశ్చన్స్ వస్తున్నాయి. సో ఇది మనకు డిసైడ్, మన రిజల్ట్ని డిసైడ్ చేసేటువంటి మ్యాటర్ కనుక. సో రెగ్యులర్గా మీరు ఏ రోజు కరెంట్ అఫైర్స్ ఆ రోజు చూసేటువంటి ప్రయత్నం చేయండి. నేను కూడా రెగ్యులర్గా మీకు జనవరి మంత్ నుంచి కంప్లీట్గా కరెంట్ అఫైర్స్ అనేది అప్ టు ఎగ్జామ్స్ వరకు ఫ్రీగా అందించడం జరుగుతుంది. సో ఎవరైనా టెస్ట్ సిరీస్ కావాలంటే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Thank you.